సార్ ఫుల్ జోష్ లో కనిపిస్తున్నారు. కొన్నాళ్లుగా అనారోగ్యంతో బాధపడుతూ ఫామ్ హౌస్ కే పరిమితమైన గులాబీ బాస్ కేసీఆర్ జూబ్లీహిల్స్ బైపోల్ పై పార్టీ నేతలతో సమీక్ష నిర్వహించారు. ఈ మీటింగ్ కు పార్టీ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలంతా అటెండ్ అయ్యారు. ప్రతి ఒక్కరితో నవ్వుతూ మాట్లాడుతూ అందరి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారట గులాబీ బాస్. అంతేకాదు, రివ్యూ మీటింగ్ లో కేసీఆర్ మాట్లాడిన తీరు కూడా లీడర్లలో ఫుల్ కాన్ఫిడెన్స్ నింపిందట. ముందుగా కేసీఆర్ ఫుల్ యాక్టివ్ గా కనిపించడమే లీడర్లకు ఎక్కడా లేని సంతోషం నింపిందట. ఇక ప్రజా సమస్యలు, జూబ్లీహిల్స్ లో ఉన్న పరిస్థితులపై కేసీఆర్ మాట్లాడిన మాటలు కూడా నేతలను అట్రాక్ట్ చేశాయట. ఫామ్ హౌస్ లో ఉన్నప్పటికీ సార్ ప్రతి అంశాన్ని నిశితంగా గమనిస్తున్నారని, వచ్చేసారి అధికారం మనదే అని కాన్ఫిడెన్స్ తో ఉన్నారని లీడర్లు తెగ హ్యాపీ అయిపోయారట. ఈ క్రమంలోనే అనారోగ్యం నుంచి కేసీఆర్ పూర్తిగా కోలుకున్నట్లు చెప్తున్నారు. బీఆర్ఎస్ ముఖ్య నేతలు ఎర్రవెల్లి ఫామ్ హౌస్ లో నిర్వహించిన జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సన్నాహక సమావేశంలో గులాబీ బాస్ చాలా యాక్టివ్ గా కనిపించారని అంటున్నారు లీడర్లు. మీటింగ్ కు వచ్చిన వారందరినీ పేరు పేరున పలకరించారట. రాష్ట్రంలోని తాజా రాజకీయ పరిణామాలపై ఆరా తీయటంతో పాటు తన దృష్టికి వచ్చిన అంశాలను కూడా ప్రస్తావించారట. చాలా రోజుల తర్వాత తమ అధినేత అంత యాక్టివ్గా, అధికారంలో ఉన్నంత జోష్లో కనిపించడంతో బీఆర్ఎస్ నేతలు హ్యాపీ అయిపోతున్నారు. ఇక ఈ సమావేశంలో కేసీఆర్ మాట్లాడిన మాటలు, ఇచ్చిన భరోసా గులాబీ నేతల్లో నూతన ఉత్తేజం నింపిందట. రెండేండ్లు కాంగ్రెస్ పాలనపై తెలంగాణ ప్రజలు విసిగిపోయారని, ఇచ్చిన ఒక్క హామీని కూడా సరిగ్గా నెరవేర్చలేదని, జనానికి కాంగ్రెస్ సర్కార్పై నమ్మకం పోయిందని ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారట కేసీఆర్. ఇదే సమయంలో వచ్చే రెండేన్నరేండ్లలో రీటేక్ ఇదే సమయంలో వచ్చే రెండున్నరేండ్లలో మళ్లీ అధికారంలోకి వస్తామని అధినేత కేసీఆర్ నమ్మకంగా చెప్పడం బీఆర్ఎస్ నేతలకు బూస్టింగ్ ఇచ్చిందట. ఫామ్ హౌస్ మీటింగ్ లో గులాబీ బాస్ మాట తీరును గమనించిన కారు పార్టీ లీడర్లు సార్ మళ్లీ ప్రజాక్షేత్రంలోకి అడుగుపెట్టబోతున్నారని అంటున్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారంలో భాగంగా కేసీఆర్ ఒక సభలో పాల్గొంటారని అంటున్నారు. ఇక ఇక్కడి నుంచి మునుపటిలా యాక్టివ్ కాబోతున్నారట. అసెంబ్లీ ఎన్నికలకు ఇంకా రెండున్నరేళ్ల సమయం ఉంది కాబట్టి ఇప్పటి నుంచే ప్రత్యేక కార్యాచరణతో ముందుకెళ్లాలని కేసీఆర్ డిసైడ్ అయినట్లు తెలంగాణ భవన్ వర్గాల టాక్. ఈ క్రమంలోనే ఇకపై కేసీఆర్ రెగ్యులర్ గా తెలంగాణ భవన్ కు రానున్నట్లు తెలుస్తోంది. పార్టీ లీడర్లతో వరుస సమావేశాలు, కార్యకర్తల మీటింగ్లు, ప్రజా సమస్యలపై కార్యాచరణ రూపొందించడం వంటి యాక్టివిటీస్ తో గులాబీ దళపతి బిజీ బిజీగా గడపనున్నారని ముఖ్య నేతలు చెప్తున్నారు. పరిస్థితులను బట్టి జిల్లాల పర్యటనకు వెళ్లేందుకు కూడా ఆయన ప్లాన్ చేస్తున్నారట. ఇదే గనక జరిగితే బీఆర్ఎస్ పార్టీలో మునుపటి జోష్ వస్తుందని, మళ్లీ వచ్చే ఎన్నికల్లో గెలిచి అధికారంలోకి వచ్చేందుకు ఎంతో యూజ్ అవుతుందని పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఏదైనా సార్ ఫుల్ యాక్టివ్గా కనిపించడంతో లీడర్లకు తిరిగి అధికారంలోకి వచ్చినంత ఆనందం కలిగిందని అంటున్నారు.